అంత కాన్ఫిడెంట్ గా దింపుతున్నామన్నావు కదరా, ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని?
గెలవాలనే ఆశ ఉంటే చాలదా మావా?
లేదు మామ, ఆట కూడా తెలవాలి.
10 సంవత్సరాల నుంచి రా, 10 సంవత్సరాల నుంచి ఓడిపోతున్నాం రా. ఎట్లా రా ఇప్పుడు? ఏంట్రా ప్లాన్ ఇది?
మోటివేట్ చేస్తా.
ఫాస్ట్గా అసలు మా అమ్మమ్మ కూడా ఫాస్ట్ చేస్తారు దీనికన్నా. కమాన్ ఫాస్ట్
చేస్తున్నారా చేస్తున్నారా ఫాస్ట్ గా.
అలసటతో ఆగిపోవాలనుకున్నప్పుడే మనం తిరిగి మొదలు పెట్టాలి.
కమాన్
కుక్కని కొట్టినట్టు కొట్టారు కదా మావ నేను, దానికి పగ నేను తీర్చుకుంటా.
నన్ను నార్మల్గానే కొట్టిరు మామ. అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకరా ఇవన్నీ. అరే మీరు హీరోలు కానీ నన్ను యూజ్ చేసుకోకుర్రా చెప్తున్నా.
మామ వెళ్ళాడు, ఆడాడు పో మామ. సరిగా అమ్మాయి గురించి వెతికేసరికి లేట్ అయిపోయింది. Come on let's practice guys. Dribble మామ.
Manoj,
నేను క్రిస్టియన్ లెక్క పుట్టుంటే నాకేం పేరు పెడుతుంది తెలుసా? ఫ్రాంక్ అని. లైఫ్లో చాలా షిట్ చూసినా మామ, ఏదైనా ఫ్రాంక్ చెప్పేస్తా.
Tell me Frank.
రోజు రోజుకి చిత్తకర్త కుక్క లెక్క తయారవుతున్నావు. మన క్లాస్లో పోర్లు సీనియర్స్ సాలదారా నీకు? ఇక బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, ఫైర్ స్టేషన్లో, దీని అమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా? ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ కేసేస్తారా? కుక్క, చిత్తకార్తి కుక్క.
నీ కోపంలో న్యాయం ఉంది మావా.
థూ ఎదవా, ఎలా ఆడిపో. Come on boys, come on.
What's wrong?
పాపం రా, బాపనులు రా వాళ్ళు, శాపం తగులుతారా నీకు?
షిట్, శాపం కాదు మామ, కోపం వస్తుంది. There is no veg or non veg in victory.
Protein and practice important. We tear ourselves, destroy ourselves. ఇది ఆట కాదు, వేట. మామ స్టార్ట్ చేసి అండర్గాడు బాల్ తీసుకున్నాడు మామ. దాని తర్వాత మీరు ఆటగాళ్ళు కాదు వేటగాళ్ళు ఒకటేసి లడ్డుగడికి ఇస్తాం మామ. There is no I in victory, there is only V. Last ఇట్లా తీసుకుని గోల్ మామ.
అరే మామ, మనం మన దాంట్లో ఇస్తే పాయింట్ వాళ్ళకి పోతాయి కదరా.
జేసీ కాలేజ్లో అంకితను ప్లేయర్ ఉండు మామ. అన్న ప్యాస్దాలో వాళ్ళ కాలేజ్లో వాడే బెస్ట్ ప్లేయర్ బయట టాక్. అరే ప్యాస్దాలో అన్న అట్లంటాడు, ఒక్కడు దొరికితే చాలరా. అన్న ప్యాస్దాలో
प्याज डालो, प्याज डालो, क्या प्याज डालो, पूरा बंडी लेके जाओ, प्याज डालो అంట.
టీకే ప్యాస్దాలో.
లడ్డు మామ ఎక్కడికి మామ?
అరే బాల్ ఇస్తలేరు బే.
మామ ఇయర్ మామ, నువ్వే తీసుకోవాలి.
నేను ఆడా, నాకు ఇష్టం లేదు.
అలసిపోయినప్పుడు మామ పాస్, మామ బాల్ పాస్ చేయి మనోజ్. మామ పాస్, మామ బాల్ పాస్.
దేనికిరా పాసు?
నాకెందుకు ఇస్తున్నావురా అలా పాస్ చేయమంటే?
పాస్ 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 దొబ్బుతున్నావు మరి.
బాబు బాల్ ఇవ్వమ్మా.
దొరికిండ్రాడు.
Congratulations, you won scratch card. రేపు నుంచి వచ్చే.
ఎక్కడికి?
జేసీ కాలేజ్తో మ్యాచ్ తెలీదా?
అమ్మాయిలందరూ వస్తారు, తర్వాత నీ ఇష్టం.
పోన్రా.
ఓకే.
సారీ,
నిన్న కొంచెం ఓవర్ చేసినాం, ఒప్పుకుంటున్నాం. మ్యాచ్ ఆడు. నా 69 నెంబర్ జెర్సీ ఇచ్చేస్తా, కావాలంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో.
నిన్నెవడు చేసాడు క్యాప్టెన్?
బ్రో బ్రో
నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో.
అది కాదు బ్రో.
వాడు రాడు.
ప్లీజ్ నో సేయింగ్, వాడు రావాలి.
See, I will explain.
Okay.
ఎందుకంటే మొన్నేదో ఫ్లూక్లో ఒక బాల్ పడింది. ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా. That's why he won't come.
Hi. Toss.
Toss? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పోనీ పెంకు ఎండవానా?
మామా, బాస్కెట్ బాల్ టాస్ ఉంటుందిరా.
మరి ఎవడేస్తాడ్రా బాలు?
పైకేస్తారు, గుంజుకోవడమే.
అయితే గుంజుకోండి.
అంతే.
హలో
నీ అమ్మ ఎవరిస్తున్నారా నా నెంబర్? ఎన్నిసార్లు మార్చినా? రై ఈ సిమ్ కూడా మార్చేయి.
కత్తికి నూనె పోసుకొని తీసుకొచ్చిన పుష్ బార్ దొప్తా, సెట్ అయిపోద్ది మా.
అరే అదేమైనా పనసకాయనారా? పొడిచి పడుతూ ఇంకే పో, పోయి మ్యాచ్ ఆడిపో.
ఏంది మా
అరే పోరా, కేసేస్తారా నీ అయ్యా.
అన్నా, నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది. మీరు 10,000 ఇస్తే రెఫరీ గాని సెట్ చేస్తా.
Time out.
వాడి పేరు లీ అంట. ఏ చైనా వాడు ఉన్నట్టున్నాడు. వాడితో మనకి ఎందుకురా? ఆడు లీ బ్రూస్లీ కాదన్నా, అని పేరు లింగయ్య. షార్ట్గా ఉంటుందని పెట్టుకున్నాడు. హాయ్, 10,000 ఇస్తా, మా టీంలో మ్యాచ్ గెలిపించేసి.
Hello mister, let me do my job.
ఇదేం జాబ్ పోయా? పొద్దునకెళ్ళి నోట్లో పెట్టుకొని బ్లో చేసే జాబ్ నీది. ఇదేమన్నా ఐఏఎస్ ఐపీఎస్ఆ?
మామా అన్నది ట్రై చేస్తున్నట్టున్నాడు.
ఎంత నల్ల మచ్చలు బే. అరే నోట్తోనో చెప్పొచ్చురా.
అవుట్.
పైగా నమ్మకమడా.
అశోక్, నువ్వు వస్తేనే మ్యాచ్ గెలుస్తాం అని సో చెప్పి నీ తీసుకెళ్ళడానికి రాలే. 3 వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా, చుట్టుపక్కల గ్లాసు కూడా దాకలే. అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు bro. Dogs and RI students not allowed board పెట్టింది బ్రో క్యాంటీన్ బట్టి. నీకు ఓకేనా? నువ్వు వచ్చినా రాపోయినా ఈ జెర్సీ మాత్రం నీదని చెప్పడానికి వచ్చాను.
నువ్వు నిన్న నాతో మాట్లాడావే, వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు. ఇంకోసారి అలా మాట్లాడకే. అవును, ఈ మ్యాచ్ ఆ క్యాంటీన్ కోసమే కదా?
అవును
కనీసం కాఫీ బాగుంటుందా?
అని బయట టాక్.
మ్యాచ్ అయ్యాక కలిసి తాగుదాం.
మ్యాచ్ గెలు, అప్పుడు చూద్దాం.
ఓడిపోవడానికి రెడీగా ఉంటా.
నెక్స్ట్ బాస్కెట్ అశోక్ గడేస్తాడు. Just blocking.
అరే అశోక్, ఇదిగో నువ్వే వెళ్ళరా.
హేష మామ.
నేను కాదు, డీడీ గడేస్తాడు.
అరే వానికి ఆట రాదురా.
ఆట రాకపోతే ఏంట్రా, గెలవాలని ఆశ ఉంది కదా. ఈరోజు ఓడినా గెలిచిన డీడీ గారి చేతిలో.
ఫైనల్లీ అశోక్ మాల కలిసిపోయినరా. ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకుర్రా, మనోజ్, అశోక్, దామోదర్, MAD, mad.